హిట్ లిస్ట్ లో పవన్ కళ్యాణ్ ఉన్నారా అంటే అవునని అంటున్నాయి నిఘా వర్గాలు. A P deputy C M Pawan Kalyan ను కేంద్ర నిఘా వర్గాలు హెచ్చరించాయి. అప్రమత్తంగా ఉండాలని సూచించాయి. పవన్ జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి నెలకొందని నిఘా వర్గాలు పేర్కొన్నాయి. కొన్ని అవాంఛనీయ గ్రూపుల్లో పవన్ గురించి ప్రస్తావన వచ్చినట్లు నిఘా వర్గాలు తెలిపాయి. ఆ గ్రూపులు ఎవరివి అన్నది ఇప్పుడు చెప్పలేమని నిఘా వర్గాలు పేర్కొన్నాయి. A P deputy C M Pawan Kalyan ప్రాణాలకు ప్రమాదం పొంచి ఉందా? దుష్ట శక్తుల హిట్ లిస్ట్ లో పవన్ కళ్యాణ్ ఉన్నారా అంటే అవునని అంటున్నాయి నిఘా వర్గాలు. A P deputy C M Pawan Kalyan ను కేంద్ర నిఘా వర్గాలు హెచ్చరించాయి. అప్రమత్తంగా ఉండాలని సూచించాయి. పవన్ జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి నెలకొందని నిఘా వర్గాలు పేర్కొన్నాయి. కొన్ని అవాంఛనీయ గ్రూపుల్లో పవన్ గురించి ప్రస్తావన వచ్చినట్లు నిఘా వర్గాలు తెలిపాయి. ఆ గ్రూపులు ఎవరివి అన్నవి ఇప్పుడు చెప్పలేమని నిఘా వర్గాలు పేర్కొన్నాయి.
ఇక A P deputy C M Pawan Kalyan కు ప్రమాదం పొంచి ఉందన్నట్లుగా కూడా కేంద్ర నిఘా వర్గాలు అయితే హెచ్చరించాయి. ఇదే అంశంపై మరిన్ని వివరాలను అయితే అందించడానికి మా ప్రతినిధులు వర్మ అలాగే సాంబశివరావు సిద్ధంగా ఉన్నారు. ఇనిషియల్ గా చూస్తే వర్మతో స్టార్ట్ చేద్దాం. వర్మ చెప్పండి, అటు కేంద్ర నిఘా వర్గాలు అయితే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు ప్రమాదం పొంచి ఉంది, అలర్ట్ గా ఉండాల్సిన సమయం అయితే ఆసన్నమైందంటూ కూడా నిఘా వర్గాలు అయితే హెచ్చరించాయి. ప్రస్తుతం డిప్యూటీ సీఎం కి సెక్యూరిటీ పెంచుతారా? ఓవరాల్ గా మనం దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు వర్మ?
ఎస్ మాధురి, ఏదైతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి ప్రమాదం పొంచి ఉంది అంటూ కేంద్ర ఇంటెలిజెన్స్ వర్గాలు ఒక నివేదికనివ్వడం, అలాగే ఆయనకు ఫోన్ చేసి స్వయంగా ఈ విషయం తెలియజేసిన నేపథ్యంలో ఏ రకంగా ఈ ముప్పు పొంచి ఉందని పవన్ కళ్యాణ్కి సంబంధించి ఆయన ఎవరైతే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో పూర్తిగా కూడా ఆయన అనుచరులు, ఆయన సెక్యూరిటీకి సంబంధించి అందరూ కూడా పూర్తిగా ఆ విషయాన్ని కూలంకషంగా అడగడానికి ప్రయత్నం చేస్తే ఇవన్నీ కేంద్ర ఇంటెలిజెన్స్ పరిధిలో ఉంది కాబట్టి పూర్తిగా కూడా వీటన్నిటిని వ్యక్తపరచడం కుదరదంటూ కూడా వాళ్ళు త్రోసిపుచ్చారు. అయితే అప్రమత్తంగా అయితే ఉండాలని కేంద్ర ఇంటెలిజెన్స్ వర్గాలు చెప్పిన నేపథ్యంలో పూర్తిగా కూడా పవన్ కళ్యాణ్ తాజాగా ఈ విషయంలో అప్రమత్తతగా వ్యవహరించవలసిన పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఇప్పటికే డిప్యూటీ సీఎంగా ఉన్న ఆయనకు భద్రత ఒకవైపు కొనసాగుతున్నా మరింత భద్రత పెంచే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఈ విషయం ముఖ్యంగా కేంద్ర ఇంటెలిజెన్స్ అంటే పూర్తి స్థాయిలో వాళ్ళు నిఘా పెట్టి ఏదైతే ఈయన కదలికలు కానీ ఈయన ఏ ఏ కార్యక్రమాలు ఏ ఏ ప్రాంతాలకు వెళ్తున్నారో అటు అటువంటి పరిస్థితులు అన్నింటి మీద ఒక ట్రాకింగ్ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఆయన్ని సంబంధం లేనటువంటి ఆగంతుకులు ఎవరైనా ఆయన ఫాలో అవుతున్నారా, లేదంటే ఆయన కారు వెనకాల ఏదైనా వాహనాలు, ద్విచక్ర వాహనాలు కానీ కార్లు కానీ ఏమైనా ఫాలో అవుతున్నాయంటే ఏదైతే రెండు వేల ఇరవై రెండు నవంబరు ఇరవై రెండో తేదీన గతంలో ఆయన ఇంటి వద్ద కూడా పూర్తిగా కూడా ఇద్దరు వ్యక్తులు రెక్కి నిహరించారు. వాటిపై నిఘా పెట్టడం అప్పటి నుంచి పూర్తి స్థాయిలో ఆయన ఇంటికి వస్తున్నప్పుడు కూడా వెనకాల ద్విచక్ర వాహనంలోనే అలాగే కారులో కూడా ఆయన ఫాలో అయిన సందర్భాలు ఉన్నాయి. వీళ్ళెవరూ కూడా ఏదైతే ఆయన ఫాలో అయిన వాళ్ళు అగంతుకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పూర్తిగా పవన్ కళ్యాణ్కి అభిమానులు కాదు, అలాగే ఆయనకి సంబంధికులు కాదు అని పూర్తిగా కూడా నిఘా వర్గాలు తేల్చడం, అటు తర్వాత వాళ్ళని కనుగొనేందుకు ప్రయత్నాలు చేసినప్పటికీ పూర్తిగా కూడా సమాచారం అయితే బీహార్ గ్యాంగ్గా అయితే తెలిసింది తప్ప అటు తర్వాత వాళ్ళు ఎవరనేది కూడా తెలియలేదు. అటు తర్వాత ఆయన ఎక్కడ ప్రయాణం చేసినా ముఖ్యంగా ఆగస్టు పంతొమ్మిది రెండు వేల ఇరవై రెండులో కడప జిల్లాకు సంబంధించి సిద్ధవటంలో రైతులతో ముఖాముఖి అలాగే కౌలు రైతులను ఆయన పరామర్శించడానికి వెళ్ళిన సందర్భంలో కూడా పూర్తిగా కూడా ఒక ఆయన క్యాన్వాయ్లో ఒక అన్నోన్ కాన్వాయ్కి సంబంధించి పూర్తిగా కూడా ఒక వాహనాన్ని కాన్వాయ్లో చొచ్చుకునేందుకు చొచ్చుకుని రావడానికి కూడా ప్రయత్నం అయితే చేశారు. అయితే అప్పటికే అలర్ట్ అయినటువంటి సిబ్బంది అప్పుడు పూర్తిగా కూడా ప్రైవేట్ సిబ్బంది ఆయన వెంట ఉండేది. అప్పుడు దాన్ని హెచ్చరించిన నేపథ్యంలో పూర్తిగా కూడా పక్కకి వెళ్ళిపోయి అక్కడ కూడా ఆగంతకులు కొంతమంది ఆ గుంపులో కలిసి పవన్ కళ్యాణ్ హత్య చేయడానికి కూడా ప్రయత్నం చేసినట్టుగా అప్పుడు ఆయనకు ఉన్నటువంటి ప్రైవేట్ సెక్యూరిటీకి సంబంధించి నిఘా వర్గాలు, అలాగే అప్పుడులో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి కేంద్రంతో కూడా పూర్తిగా కూడా ఇప్పుడు సన్నిహిత సంబంధాలు పెరిగిన నేపథ్యంలో, ఎందుకంటే ఇటు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఎన్డీఏ కూటమి సంబంధించి ఇక్కడ రాష్ట్రంలో ప్రభుత్వం అధికారంలోకి రావడం, అలాగే కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్న నేపథ్యంలో ఒకవైపు మోడీకి సంబంధించి వ్యతిరేకులందరూ కూడా పూర్తిగా పవన్ కళ్యాణ్ కూడా శత్రువులుగా మారారా అంటే పూర్తిగా, ఎందుకంటే కేంద్రానికి సంబంధించినంత వరకు పూర్తిగా ఆయనకు ఉన్నటువంటి వ్యతిరేక శక్తులన్నీ కూడా పవన్ కళ్యాణ్ మోడీని సపోర్ట్ చేయడం పూర్తిగా ఆ స్థాయిలో అటువైపు నుంచి కూడా థ్రెట్ అయితే ఉంది. పూర్తిగా అదొక కారణం కూడా అయి ఉండొచ్చు. ముఖ్యంగా ఒకవైపు ఏదైతే తాను హిందూ ధర్మాన్ని పాటిస్తూ కూడా పూర్తిగా సనాతన ధర్మాలన్నింటినీ కూడా ఆయన పాటించే విధానాలన్నీ బహిరంగంగా వెల్లడి చేసే పవన్ కళ్యాణ్కి కొన్ని అతీత శక్తులకు సంబంధించి పూర్తిగా కూడా కొన్ని వ్యతిరేక వర్గాలు కూడా ఆయనపై కుట్ర చేస్తున్నాయంటే అదొక కోణం కూడా ఉన్న పరిస్థితి అవుతుంది. ముఖ్యంగా మావోళ్ళ నుంచి, ఎందుకంటే గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా పూర్తిగా ఇది ఆయనకి సుపారీ కూడా తీసుకుని ఒక గ్యాంగ్ అయితే బీహారీ గ్యాంగ్ ప్రస్తుతం ఏపీలో తిరుగుతోందని చెప్పడం, తాజాగా పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న తరుణంలో కూడా కొంతమంది బ్లేడ్ బ్యాచ్ తిరుగుతున్నారు, తన బ్లేడ్తో గాయాలు చేసేందుకు హతమార్చేందుకు అయితే ప్రయత్నం చేస్తున్నారని కూడా పూర్తి స్థాయిలో ఆయన కూడా స్వయంగా మీటింగ్లో వెల్లడి చేసిన నేపథ్యంలో పూర్తిగా ఈ కారణాలు మావోయిస్టులకు సంబంధించి కూడా పూర్తిగా ఈయన సిద్ధాంతాలని విధి విధానాలని పూర్తిగా వాళ్ళు కూడా వ్యతిరేకించి ఒకవైపు మోడీకి కొమ్ము కాస్తున్నారు మీరంటూ కూడా బహిరంగ లేఖ ఇచ్చి పవన్ కళ్యాణ్కి సంబంధించినంత వరకు మావోలు మావోయిస్టులు కూడా గతంలో ఒక లేఖ కూడా విడుదల చేసిన నేపథ్యంలో అటువైపు నుంచి కూడా థ్రెట్ ఉంది. ఈ మూడు రకాలుగానే ప్రస్తుతం ఒకవైపు నరేంద్ర మోడీకి ఉన్నటువంటి వ్యతిరేక శక్తుల ద్వారా అయ్యన్నా అయి ఉండొచ్చు, లేదంటే మావోలకు సంబంధించి వ్యతిరేకంగా ఏదైతే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏదైతే ఎన్డీఏతో భాగస్వామిగా కలిసి వెళ్తున్న నేపథ్యంలో మోడీని కూడా మావోయిస్టులు వ్యతిరేకిస్తున్న సందర్భంలో ఒకవైపు మావోయిస్టు ప్రభావిత చేసేటటువంటి ప్రాంతాలన్నింటిలో తిరుగు ఈయన కలిగి తిరుగా ఎక్కువగా తిరుగుతున్న నేపథ్యంలో వీటన్నిటిలో మావోయిస్టులు కూడా మావోయిస్టుల నుంచి కూడా ఈ మరి ప్రస్తుతం ఈ ఏదైతే థ్రెట్ ఉంది, ముఖ్యంగా హత్య ప్రయత్నానికి సంబంధించి పూర్తిగా కూడా కొంతమంది ముఖ్యంగా ప్రధానంగా వైసీపీకి సంబంధించి కోకట వేళ్లతో ఈ రాష్ట్రంలో వైసీపీని కూడా ఓడించినటువంటి పరిస్థితుల్లో ఒకవైపు వాళ్ళు కౌపద్రిక్తులే ప్రగతో కొంతమంది వ్యక్తుల్ని పురమాయించారా, లేదంటే ఆ నాయకులు ఎవరైనా ఈ హత్యకి ప్లాన్ చేశారంటే అది కూడా అందులో కూడా నిజం లేకపోలేదు అంటూ కూడా కొంతమంది చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే పవన్ కళ్యాణ్ అప్రమత్తంగా ఉండడంతో పాటు ఆ పార్టీకి సంబంధించి కేడర్ కూడా ఆయన రక్షించుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ఇటు జన సైనికులు కూడా వారి రక్షణ వలయంగా ఉండి పూర్తిగా సంయమనం పాటించి శాంతియుతంగా ఉంటూ కూడా ఆయన కాపాడవలసిన బాధ్యత అయితే ప్రస్తుతం అయితే ఉంది. ఏదేమైనా నిఘా వర్గాలకు సంబంధించి గ్యాంగ్ ఏదైతే కొంతమంది గ్యాంగ్ బీహార్ నుంచి ఇక్కడ ది రాష్ట్రంలో అయితే తిరుగుతున్నారు, పవన్ కళ్యాణ్ హత్య చేసేందుకు ప్లాన్ చేశారు. కాకపోతే ఇప్పటికే నాలుగు ఐదు సార్లు అటెంప్ట్ చేసినా సరే కొన్ని కారణాల వల్ల భద్రత ఉన్న వల్ల అలర్ట్ అవడం వల్ల, ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఉన్న భద్రత సిబ్బంది ఎలక్షన్కి ముందు వరకు కూడా ప్రైవేటు సిబ్బంది ఉండారు. వాళ్ళు కూడా ఎక్కువ అలర్ట్గా ఉన్నటువంటి సరైన భద్రతా సిబ్బందిని నియమించుకోవడం వల్ల ఈ ప్రమాదం నుంచి తొలుత తప్పించుకున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఉండి ప్రస్తుతం ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో మరింత భద్రత రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రస్తుతం కల్పించారు. ఒకవైపు బుల్లెట్ ప్రూఫ్ వాహనం కూడా ఆయనకు సమకూర్చిన నేపథ్యంలో మరింత భద్రత, ముఖ్యంగా జెడ్ ప్లస్ కేటగిరీకి సంబంధించి ఏదైతే జెడ్ ప్లస్ టెన్ కానీ లెవెన్ కానీ ఆయనకి ఏదైతే ఎన్ఎస్సి ప్రొటెక్షన్ కూడా కల్పించాల్సిన బాధ్యత కూడా ఉంటుంది. ఎందుకంటే కేంద్ర ఇంటెలిజెన్స్ నిఘా వర్గాలు ట్రాకింగ్ విషయంలో కాబట్టి, లేకపోతే ఆయన కదలికల్ని ట్రాక్ చేస్తున్న సందర్భంలో పూర్తిగా కూడా, లేదంటే కొన్ని గ్రూపుల్లో ఈయన గురించి ప్రత్యేకించి ఏదైతే పవన్ కళ్యాణ్ గురించి కొన్ని అతి కేంద్ర నిఘా వర్గాలు పర్యవేక్షణలో పూర్తిగా కూడా బయటపడిన అంశాలు ఏంటంటే కొన్ని వ్యతిరేక శక్తులు గ్రూపులుగా ఉండి ఆ గ్రూపుల ద్వారా చాటింగ్లో పూర్తి విషయం బయటకు వచ్చింది. వాళ్ళు చాట్ చేసుకుంటున్న దాంట్లో కూడా పూర్తిగా పవన్ కళ్యాణ్ని హత్యా ప్రయత్నం చేయాలన్న నెపంతోనే ఆ గ్రూపుల్లో చాటింగ్ కూడా ఉన్న నేపథ్యంలో వాటన్నిటిని పర్యవేక్షించిన తర్వాత ఈ ఈ అంశం ఏదైతే మీరు అప్రమత్తంగా ఉండాలి అంటూ కూడా కేంద్ర నిఘా వర్గాలు పూర్తిగా కూడా ఇంటెలిజెన్స్ విభాగానికి సంబంధించి వాళ్ళు హెచ్చరికలు చేశారు. పవన్ కళ్యాణ్ కూడా ఫోన్ చేసి ఈ విషయాన్ని తెలియపరిచిన నేపథ్యంలో దానికి గల కారణాలు అయితే వాళ్ళు పూర్తిగా బయటికి వెల్లడి చేయలేదు. కొన్ని సెక్యూరిటీ నామ్స్ ప్రకారం కూడా పూర్తిగా వెల్లడి చేసే అవకాశం ఉండదు కాబట్టి ఏ వైపు నుంచైనా ప్రమాదం అయితే పొంచి ఉంది. పవన్ కళ్యాణ్ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం కూడా ఉంది. అయితే ప్రస్తుతం రాష్ట్రంలో కీలకమైన ఒక మంత్రి పదవిలో ఆయన ఉన్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ సెక్యూరిటీకి సంబంధించి పర్సనల్గా పవన్ కళ్యాణ్ కోసం ప్రత్యేకమైన సిబ్బందిని అయితే మరికొంతమందిని అధికంగా నియమించవలసి ఉంటుంది. అలాగే కేంద్రం కూడా దీనిపై, ఎందుకంటే ఇప్పుడు మోడీతో సన్నిహితంగా ఉన్న నేపథ్యంలో ఒకవైపు సినీ పరిశ్రమలో సంబంధించి తనకంటూ ఒక ప్రత్యేక స్థానం ఉంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం రాజకీయాల్లో ఒక మంత్రిగా ఉన్న నేపథ్యంలో మరింత సిబ్బందిని పెంచాల్సిన ఆవకాశ ఆవశ్యకత ఉంది. అలాగే నరేంద్ర మోడీ కూడా, ముఖ్యంగా అమిత్ షా కూడా ఇదే విషయాన్ని తొలుత అమిత్ షా కూడా తెలియపరిచారు. అమిత్ షా కూడా ప్రత్యేకించి భద్రతకు సంబంధించి మరి కొంతమందిని పెంచే యోచనలో ఉంది కేంద్రం కూడానే. అలాగే రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా కూడా ఒకవేళ అక్కడ కేంద్ర ప్రభుత్వం నియమించిన సిబ్బంది సరిపోకపోతే రాష్ట్ర ప్రభుత్వం కూడా మరింత మంది సెక్యూరిటీని పెంచే యోచనలో కూడా చంద్రబాబు అయితే ఉన్నారు. దీనిపై ప్రస్తుతం సమాలోచనలు చేస్తున్నారు. ఒకటి రెండు రోజుల్లో క్లారిటీ వస్తుంది. ముఖ్యంగా హత్యా ప్రయత్నానికి సుపారీ కూడా ఇచ్చారు. సుపారీ కూడా ఇంటే ఆశ్చర్యపోయే పరిస్థితుల్లో రెండు వందల యాభై కోట్లతో రెండు వేల పంతొమ్మిదినే పూర్తిగానే ఈ ఈ ప్రణాళిక అన్నది రచించారు. ఆయనపై హత్యాయత్నానికి ప్రయత్నించారన్నది వాస్తవంగా ఆ మాట నిజం. ఆయనపై హత్యా ప్రయత్నం చేయడానికి అయితే ఖచ్చితంగా కొంతమంది అగంతకులు అయితే రాష్ట్రంలో తిరుగుతున్నారని ప్రస్తుతం నిఘా వర్గాల ద్వారా సమాచారం తెలుస్తుంది. అయితే ఏ రూపంలో ఈయనకి ప్రమాదం పొంచి ఉన్నదన్న పూర్తి వివరాలు అయితే వాళ్ళు వెల్లడి చేయలేనప్పటికీ ఒకవైపు హత్యా ప్రయత్నం అన్నది కొనసాగుతుంది, వాళ్ళు ఆయనపై చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అన్నది మాత్రం ఇప్పుడు ప్రా తాజాగా వైరల్గా నడుస్తున్న వ్యవహారం పూర్తిగా కూడా. అయితే పవన్ కళ్యాణ్కి సంబంధించినంత వరకు జనసేన పార్టీకి సంబంధించి కూటమి పార్టీలతో రాష్ట్రంలో ప్రభుత్వాన్ని నడుపుతున్న నేపథ్యంలో టీడీపీ కానీ బీజేపీకి సంబంధించి పూర్తి స్థాయిలో అందరూ కూడా ప్రస్తుతం ఆయన భద్రతకు సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా తమ బాధ్యతగా భావించి పూర్తిగా జనసేన పార్టీకి సంబంధించిన నాయకులందరూ కూడా ఒక రక్షణ వలయంగా ఏర్పడాలంటూ కూడా ఆ పార్టీకి సంబంధించిన నేతలు కూడా కొన్ని సమాలోచనలు కూడా చేస్తున్న పరిస్థితి ఉంది. ఏదేమైనా పవన్ కళ్యాణ్ హత్యకి కుట్ర అయితే చేశారు. ఆ కుట్రను అమలు చేయడానికి పన్నాగాలు అయితే పనున్నా ఇప్పటివరకు కొన్నిసార్లు అయితే ఫెయిల్ అయ్యాయి. ఇక మీదట వాటిని కొనసాగించుకోకుండా ఉండడానికి ఆ నిఘా ఏదైతే ప్రమాదం ఎటువైపు నుంచి పొంచిందో తెలుసుకునేందుకైతే కేంద్ర ఇంటెలిజెన్స్ పనిచేస్తుంది. పూర్తిగా కూడా ప్రస్తుతానికి మాత్రం భద్రతా సిబ్బందిని పెంచాల్సిన ఆవశ్యకత అయితే ప్రస్తుతానికి పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్కి పెంచాల్సిన ఆవశ్యకత ఆవశ్యకత కూడా ఎక్కువగా ఉంది అంటూ కూడా పార్టీ నుంచి ప్రస్తుతం విన్నపాలు కూడా చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనా భద్రత ఇప్పుడు పెంచితే తప్ప, పవన్ కళ్యాణ్కి రక్షణ మరింత పెంచితే తప్ప పూర్తిగా ఈ హత్యా ప్రయత్నం కానీ కుట్రలు కానీ చేసేందుకు వీలుండదు. ఒకవేళ వాటిని ధీటుగా ఎదుర్కొనేందుకు పవన్ కళ్యాణ్ ముఖ్యంగా తాను నమ్మిన సిద్ధాంతాలను రాష్ట్రంలో అమలు చేసేటప్పుడు కొన్ని అవాంతరాలు ఎదురవుతాయి. పూర్తిగా వాటిని సమ్మతించినటువంటి వ్యక్తులు కూడా ప్రస్తుతం ముఖ్యంగా వైసీపీ ప్రధానంగా ఈ రాష్ట్రంలో కోకట వేగలతో పూర్తిగా కూడా ఎక్కడ మెజార్టీ లేని దిశగా పూర్తిగా ఓడిపోయిన తర్వాత, ఎందుకంటే తొలుత నుంచి ఆయన వైసీపీని టార్గెట్ చేస్తూ వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ అంటూ ఉన్నారు. Hello hello A P, bye bye Y C P అంటూ కూడా ఆయన గతంలో అన్ని ప్ర ప్రసంగాలను కూడా చెప్పిన పరిస్థితుల నేపథ్యంలో కొంత వ్యతిరేకత కూడా కొట్టుకున్నారు. ఆ వ్యతిరేక శక్తులు ఇప్పుడు ఆయనకి ఈ కుట్రలో భాగస్తులు అవుతారా అంటే అది కూడా అనుమానించవలసిన అవసరం ఉంటుందని కూడా ప్రస్తుతం కేంద్ర రాష్ట్ర ఇంటెలిజెన్స్ వర్గాలు అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనా పవన్ కళ్యాణ్కి భద్రత మరింత పెంచాల్సిన అవసరం అయితే ప్రస్తుతం ఉందని ప్రస్తుతం ఏదైతే రాజకీయ విశ్లేషకులు కూడా భావిస్తున్న పరిస్థితులు రాష్ట్ర వ్యాప్తంగా కనబడుతున్నాయి. దీ ఈ టాపిక్ ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చనీయాంశంగా మారిన పరిస్థితులు అయితే ఉన్నాయి Madhuri.
Right, thank you Varma.